నమస్తే అమ్మా.
రెండు అక్కదనే ఉన్నాయి, విజయం ఉంది, మనోహరం ఉంది.
మీ ముగ్గులు పూర్తి చేసుకోవడానికి ఇంకా ఎన్ని వరుసలు అది రాసేయండి. కొని స్టేజ్ వద్దకు వచ్చి కుర్చీలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సంబంధించిన హెల్పర్స్ మాత్రమే ఉండాలి.
రాజగోపాలం భజే
కోరుతున్నాం. Mic please Babu, mic. Parents, mothers please. స్వాగతిస్తున్నాం. కుమార్ సార్, కుమార్ గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాం. ప్లీజ్ రండి. ఆవిష్కరిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆంధ్ర అక్షర మరి మీ చప్పట్లతో మా సంస్థకు మీ సహకారం, మీ అభినందనలు అందచేయాలని కోరుతున్నామండి.
ముగ్గు ఆ ఫేస్ ఉంది కాబట్టి వాళ్ళు.
పలుగుందా మేడం? వచ్చారు మేడం. మీ మీ స్పీచ్ కూడా నేను విన్నాను మేడం. అవును మేడం.
రండి రండి రాజేశ్వరి గారు. నెక్స్ట్ రేణుక. రేణుక కూడా ఆత్మవిశ్వాసంతో కాన్ఫిడెంట్ గా నేను వేయగలను, నేను ప్రైజ్ పొందగలను అన్న ప్రత్యేక వావ్ శాలువాతో సత్కరిస్తున్నారు. ఆమెలోని విశ్వాసాన్ని ప్రతీకగా మా సార్ గుర్తించి సిఎండి గారు శాలువాతో ఆమెకు మెమెంటోను, చీరను. వసంత గారు, వసంత గారు రండి. విజయలక్ష్మి, విజయలక్ష్మి గారు, గారు విజయలక్ష్మి గారు ఇక్కడ.
ఈ అమ్మాయి
ఓ పేపర్లు వేసింది బాగా.
కళాకారులకి అన్నీ ఉండాలనే అవసరం లేకుండా అంగవైకల్యం ఉన్నా కానీ, మీ పేరు నాగమణి గారు ఒక ఆర్ట్ పేపర్ పైన ముగ్గు వేసి తీసుకొచ్చారు. Hats off to Nagamani. మీలో ఇంకా మనోధైర్యం పెరగాలని భగవంతుని కోరుకుంటూ ఇలాంటి అవకాశాలు ఎన్నో వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిరు సత్కారంతో సన్మానిస్తున్నాము. Thank you.
గారు మా గౌరవనీయులు సిఎండి గారితో శాలువా కప్పించుకుంటున్నారు లింగమ్మ గారు. ఆమె సార్తో కలిసి గారు పుణ్యవతి పుణ్య గౌరవనీయ డాక్టర్ షేక్ మహబూబ్ బాషా గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లండి. థర్డ్ ప్లేస్ లో వసంత గెలిచారు. అండ్ విజయ మనోహర్ మేడం గారు, సిద్ధారెడ్డి మేడం గారి చేతుల మీదుగా మెమెంటోను పట్టు చీరను బహుకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. పట్టు చీర నీకా అమ్మకా? వావ్, అమ్మాయి మ్యారేజ్ కి సారీ ఇప్పుడే బహుకరించారు. ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు విలువ గల పట్టు చీర గౌరవనీయులు మన సీఎండి సార్ గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. మెమెంటో అందజేస్తున్నారు. మరి గీతా మాధురి గారు శాలువాతో సత్కరిస్తున్నారు. వేదిక మీద ఉన్న అతిథుల చేతులు అందరి మీదుగా ఈ బహుమానం తీసుకున్నారు. రేణుకారెడ్డి గారు మరి చేతులుగా ఈ బహుమానాన్ని స్వీకరిస్తున్నారు. భార్గవి ఉన్నారు. అలాగే ముగ్గుల పోటీలో కూడా పాల్గొని నేను సైతం రంగవల్లుల రమణీయంలో భాగస్వామ్యం అంటూ వచ్చి పోటీలో పాల్గొని మరి కన్సలేషన్ మీరు ఫోటో సెషన్ తీసుకుంటున్నారు. ఫొటోస్ లో భాగంగా ఈ రోజు దాదాపుగా ఈ ముగ్గుల పోటీలో ఎనభై ఐదు మంది పార్టిసిపేట్ చేయగా మరి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. కన్సలేషన్ ప్రైజెస్ రెండు ఇవ్వడం జరిగింది. మరి ఈ పోటీలో వారిని సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు మనం అందరూ కూడా అందచేయాలండి. పిలిచిన వెంటనే కాదనకుండా ఎంతో పనులున్నా కూడా ఇక్కడికి విచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది మేడం, ధన్యవాదాలు. ఎప్పుడు ఇలా మా సంస్థకు మీ సహకారం అందివ్వాలి, మీ ప్రజెన్స్ మాకు అందివ్వాలని, మీ చిరునవ్వును ఎప్పుడు అలాగే ఉంచుకోవాలి పెదవుల పైన అని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారికి మెమెంటోని అందజేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రతి ప్రోగ్రామ్ లో కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి మాకు ఆనందాన్ని కలిగజేసుకెళ్లే క్రమంలో నేను సైతం అంటూ మా సంస్థతో మింగిలై ఎప్పుడు మాకు చేయూతను అందిస్తూ పిలవంగానే నేను ఉన్నానంటూ మాకు చక్కటి సహకారం అందిస్తున్నటువంటి భాష సార్ గారికి thank you sir, thank you sir అన్న రీతిలో వారి యొక్క గొంతుకును వినిపిస్తూ సమాన హక్కుల కోసం పోరాడుతూ ఉన్నటువంటి గీతా మాధురి గారికి చిరు సత్కారం మెమెంటోని అందజేస్తున్నారు. గౌరవ రమణీయంలో పాలు పంచుకుని జడ్జిగా వ్యవహరించి చక్కటి జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి సీఎండి గారి చేతుల మీదుగా మెమెంటో. ఎంత వర్క్ ప్రెజర్ ఉంటుంది, ఆ ప్రెజర్ ని కూడా తీసేసి ఇక్కడికి వచ్చి వాళ్ళ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు. గౌరవనీయ సీఎండి గారు చెప్తున్నారు. ముఖ్యంగా మహిళల సపోర్ట్ ఇస్తూ అనువనువు మేడం గారికి సెషన్ లో పాల్పంచుకుంటున్నారండి. అందరికీ కూడా సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay, ready sir.